హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వెజిటేరియన్స్ స్పెషల్ రెసిపీ అండి. డాబా స్టైల్లో చేసే kaju paneer masala కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ, రోటీస్, చపాతీ, బటర్ నాన్స్లోకి the best combination. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డెలిషియస్ కాజు పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం తగ్గించుకునేవారు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకొని మూడు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మసాలాలను యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ కుక్ చేసుకొని ఇందులోకి మూడు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి టమాటా ప్యూరీలా చేసుకొని ఈ ఆనియన్స్లోకి టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని టమాటాలో వాటర్ అంతా ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఇలా కుక్ చేసుకున్నాక ఆయిల్ పైకి తేలాక ఇందులోకి బాగా చిలికిన రెండు టేబుల్ స్పూన్ పెరుగుని విస్కర్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు విస్క్ చేసుకున్నాక ఇలా విస్క్ చేసుకున్న పెరుగుని ఈ టమాటా పేస్ట్లోకి వేసుకోవాలి. పెరుగు వేసాక పెరుగు కూరలో కలిసేంత వరకు గరిటతో తిప్పుతూ బాగా కలపాలి. పెరుగు సరిగా కలవకపోతే కర్రీలో పెరుగు అడుగున గడ్డలుగా ఉండిపోతుంది. పెరుగు వేసాక ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యూబ్స్లా కట్ చేసుకున్న paneer ముక్కల్ని వేసుకోవాలి. paneer ముక్కలు మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు, మీడియం సైజుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి.
జీడిపప్పు paneer వేసాక జీడిపప్పుకి పన్నీర్కి ఆనియన్ టమాటా పేస్ట్ బాగా పట్టే విధంగా గరిటతో పైనుంచి కిందకి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నెక్స్ట్ ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసి one minute low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసాక మొత్తం బాగా కలిపి ఈ స్టేజ్లో కారం కానీ సాల్ట్ కానీ చాలకపోతే వేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంది, ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ వేసాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పన్నీర్ను ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గరగా అయ్యాక వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులో కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, dhaba style kaju paneer masala curry ready అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. paneer ముక్కలు కూడా గ్రేవీలో బాగా ఉడికి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. బిర్యానీ, చపాతీ, బటర్ నాన్స్కి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.